అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వృచ్చిక రాశి వారికి ఉగాది ఫలితాలు ఎలాంటి ఆర్థికంగా ఉంటుంది, ఎలాంటి రాజయోగం పట్టబోతుంది అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి వినడం ఆరంభించండి. మీ జాతకం ఈ ఉగాది నుంచి ఎలా ఉండబోతుంది అని చెప్పి తెలుసుకోండి. ఈ విశ్వసునామ సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి మార్చి ఇరవై ఎనిమిది తర్వాత ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మే పద్దెనిమిది నుండి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సమస్యలు, ఆస్తి వివాదాలు ఉండవచ్చు. మే ఇరవై ఐదు తర్వాత ఆర్థికంగా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఈ వృచ్చిక రాశి వారికి సంబంధించి ఈ telugu కొత్త సంవత్సరంలో అంటే మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఫలితాలు ఇక్కడ పూర్తిగా మీతో పంచుకోబోతున్నాను. మార్చి ఇరవై తొమ్మిది నుంచి అర్ధాష్టమ శని తొలగిపోతున్నందువల్ల కొన్ని నష్టాల నుంచి, ప్రతికూల పరిస్థితుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. ఇంట్లో శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగాలలో అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మే పద్దెనిమిదిన రాహువు నాలుగవ స్థానంలో మారుతున్నందువల్ల ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఆస్తి వివాదాలు ఒక పట్టాన పరిష్కారం కాని పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కుటుంబ ఆర్థిక విషయాలలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇక మే ఇరవై ఐదు తర్వాత గురువు అష్టమ స్థానంలోకి మారుతున్నందువల్ల ఆర్థిక పరిస్థితి కొద్దిగా మారుతుంది. ఆర్థిక విషయాలలో ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం చాలా మంచిది. ఈ రాశివారు నిత్యం హనుమాన్ చాలీసాను చదువుకుంటే చాలా మంచి ప్రయోజనాలుంటాయి. వృధా ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాల నిలకడగా ముందుకు సాగుతూ ఉంటాయి. వృత్తి జీవితంలో బాగా మెరుగ్గా, యాక్టివ్గా ఉంటారు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు మరింత పెరుగుతాయి. విద్యార్థులు కొద్ది ప్రయత్నంలో ఉత్తమ ఫలితాలు కూడా సాధిస్తారు. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ వ్యవహారాల్లో హ్యాపీగా సాగిపోతాయి. ఈ రాశి వారికి మే నెల మొదటి నుంచి జీవితంలో అనుకూలమైన మార్పులు రావడం మొదలవుతుంది. మే తర్వాత గురుమ గురువు అష్టమ స్థానంలోకి మారుతున్నప్పటికీ వీరి ఆదాయంలో లోటు ఉండదు. కుటుంబంలో మరింత ఎక్కువగా శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. మాటకు విలువ పెరుగుతుంది. జూలై తర్వాత ఆదాయ అభివృద్ధి ప్రయత్నాలు మరింత ముమ్మరం చేయడం వల్ల ఆర్థికంగా స్థిరత్వం కలుగుతుంది. మంచి వ్యాపారాలు, షేర్లు, స్పెక్యులేషన్స్ ఇలాంటి పెట్టుబడులు పెట్టడం అధిక లాభాలని ఆర్థికంగా మెరుగుపడటం కనిపిస్తుంది.
పిల్లల నుంచి శుభవార్తలు ఎక్కువగా వింటారు. అక్టోబర్ నవంబర్ నెలలో ఒక వెలుగు వెలుగుతారు అంటే నమ్మండి. అన్ని విధాలుగా పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో అందలాలు ఎక్కుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించటం వల్ల కూడా అనుకూలమైన అనుకూలమైన పనులు త్వరగా పూర్తవ్వటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వృచ్చిక వృచ్చిక రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలోనే మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించటంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరులు మద్దతును పొందుతారు. రాహువు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయాలు, వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి కొంచెం కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో అనేక మార్పులు వస్తాయి. ఈ రాశి వారి నుంచి ఈ రాశి నుంచి శనిదేవుడు ఏడో స్థానంలో సంచారం చేయనున్నాడు కాబట్టి ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలను కొన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అయితే శని ఎనిమిదో స్థానంలో ప్రవేశించాక మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాలి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి ఆరు నెలలలో గురుడి ప్రభావంతో మీరు అనుకూలమైన ఫలితాలే పొందుతారని చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు కొత్త ఏడాదిలో ప్రారంభంలో గురుడు ఏడో స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీ వ్యాపార అభివృద్ధి పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుంచి అనుకూల ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశి వారికి శనిగ్రహం వలన ఈ సంవత్సరం అంతా చక్కటి అనుకూల ఫలితాలు ఉంటాయి. కెరీర్ రీత్యా ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగాలు మంచిగా ఉంటాయి. ఆ ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళకి మంచి అనుకూల కాలం అని చెప్పుకోవచ్చు. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యక్తిగత జాతకంలో శనిగ్రహ బలం పూర్తిగా లోపించిన వారు చేయు సంతాన ప్రయత్నాలు మాత్రం కొంచెం విఫలమవుతాయన్నమాట. వృశ్చిక రాశి వారికి ఉగాది తర్వాత అంటే మే మాసం నుంచి నూతన ఆలోచనలు ఎలాంటి ప్రతిఘటనలు లేకుండా అమలు చేయగలరు. వృత్తి వ్యాపారాలు ఆశించిన విధంగా నడుస్తాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు లభిస్తాయి. బాగా తెలిసిన వ్యక్తుల వలన చక్కటి సంబంధాలు కుదిరి చక్కగా వివాహం అవుతుంది. ఉద్యోగాలకు దూర ప్రాంతాల ధన ధనదాయం ప్రాప్తిస్తుంది. సెక్యులేషన్ లభిస్తుంది. పనిచేయి కార్యాలలో కపట స్వభావాలు ఎదురవుతారు. కాబట్టి కుటుంబ సభ్యుల తీర్పుల్లో నిర్ణయాత్మకమైన ప్రధాన పాత్ర వహిస్తారు. నూతన ఒప్పందాలు లభిస్తాయి. ఈ మాసంలో స్థాన సంచలనం అవకాశాలుంటాయి. మే మాసంలో మిత్రవర్గంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మే మాసంలో పదిహేడు పద్దెనిమిది తేదీల మినహా మిగిలిన రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక మే తర్వాత కొంచెం మీ ఆలోచన విధానం ఉన్నతంగా ఉంటుంది. నూతన బాధ్యతలు తీసుకుంటారు. ఆర్థిక లక్ష్యాలు చివరి నిమిషంలో పూర్తి చేస్తారు. చివరి వారంలో ఖర్చులు విపరీతమైనా కూడా చేతిలో ధనం నిల్చుట కొంచెం కష్టమైనా కూడా కుటుంబ సభ్యుల వలన మీ ఖర్చులన్నీ కూడా కొంచెం అనుకూలంగానే మారుతాయి. ప్రైవేటు ఉద్యోగుల పనులకు అవస్థలు తప్పవు. ఇక ఈ ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారికి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఈ ఏడాది మొత్తం అనుకూలంగానే ఉంది. కాబట్టి మీ ప్రయత్నాలు వదలకుండా పట్టుదలతో ప్రయత్నించండి. తప్పకుండా మీరు ప్రభుత్వ ఉద్యోగం అనేది లభిస్తుంది. విన్నారు కదండి, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది వృశ్చిక రాశి వారికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.